ఆ, ఇది మన ఫ్రెండ్స్ అండి. సారు సారు హాయిగా ఇంట్లో కూర్చుని సోఫాల మీద మొబైల్ పెట్టుకుని ఏ క్రికెట్ మ్యాచ్ లేదంటే ఏదో మూవీ రిపీట్ చేసుకోవటం, లేదంటే యూట్యూబ్ వెబ్ సిరీస్ సీరియల్, ఆవిడ అక్క వెబ్ సిరీస్ సీరియల్ ఇలా ఏదో చేయొచ్చండి. కానీ వాళ్ళు ఎంతో ఇష్టపడి కష్టపడి ఇక్కడికి వచ్చి, ఆ ఇక్కడ నత్తలు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి, పాములు ఉన్నాయి, ఏవేవో జాతులు ఉన్నాయి. చిరాకు పడకుండా లోపలికి వచ్చి ఇవి తీసుకుని చెమట ఊడ్చి అన్నం తిన్న వెంటనే మళ్ళీ వచ్చేసి ఆ కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా అక్కడేమో బెడ్లు వేసేసారు, ఇక్కడికి వచ్చేమో ఇవన్నీ చేసేస్తున్నారు. దీనిపైన ఆ, గరిక తెలుసు కదా మీకు, గరిక చాలా మంచిదండి. గరిక కూడా వేస్తున్నాము, కట్టెల పుల్లలు కూడా వేస్తున్నాము. సో మనకి పనికి రానిది ఏది లేదనేది ఒక పద్యం ఉంది లాస్ట్ మన చైల్డ్హుడ్ అప్పుడు.